శరీరం సంబంధించి మొత్తం ఏమైపోతాయంటే ఇలాంటి దారుణాలు జరుగుతాయి. అంటే తెలియని వయసు. సో దయచేసి అమ్మాయిలైనా అబ్బాయిలైనా తెలియని వయసులో ప్రేమలో పడకండి. ఒకవేళ పడితే ఏదో పడినాము అని చెప్పేసి ఎట్లా పడితే అట్లా దారుణాలు చేయొద్దండి.
సో మోసం చేసే అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ఏం చెప్పాలనుకుంటున్నారు లాస్ట్?
సో లాస్ట్కి నేను ఒకటే చెప్తాను, ప్రేమ అనేది మంచిదే అండి. ప్రేమ, ప్రేమించబడ్డం, ప్రేమను ఆస్వాదించడం, ప్రేమను ప్రేమగా తీసుకోవడం, లేదా అమ్మాయిని ఏదో సర్ప్రైజ్ చేయడం కోసం నువ్వు ఎలా అయితే బుకే ఇచ్చేసి, రోజ్ ఫ్లవర్ ఇచ్చేసి, ఎలాగైతే హగ్ ఇచ్చేసి, మేబీ ఒక ఉంగరం, ఒక రింగ్ ఇస్తారు. ఎవరైనా సరే ఒక అమ్మాయికి ఒక అబ్బాయి రింగ్ ఇస్తాడు, లేదా ఒక అబ్బాయికి ఒక తెలియని అనుభూతితో ఈమె ఏం చేస్తారంటే ఒక సర్ప్రైజ్గా ఒక గిఫ్ట్ ఇస్తుంది. సో జీవితాంతం అలాంటి గిఫ్ట్లు ఇచ్చుకుంటూ రావాలి. ఇది ఏంటంటే పెళ్ళైన తర్వాత ఇలాంటి గిఫ్ట్లు ఉండవండి, తిట్టుకోవడాలు ఉంటాయి. సో అలాంటి తిట్టుకోవడాలు ఉండకూడదు. ఎవ్రీడే ప్రతిరోజు ఫిబ్రవరి 14 రోజుగా ఉండాలి. ప్రేమించుకున్న వాళ్ళు ఏ స్పెషల్గా వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీరు ఎన్నో సంవత్సరాలు, కొందరైతే 4 సంవత్సరాలు, కొందరు 3 సంవత్సరాలు, కొందరు 8 సంవత్సరాలు నేను ప్రేమించుకున్నాం. ఒకరైతే అంతెందుకండి, కీర్తి సురేష్ రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా, ఆమె ఏం చెప్పింది, 15 సంవత్సరాలు నేను ప్రేమించాను ఆ అబ్బాయిని, ఒకవేళ ఆమె తల్లిదండ్రులు ఒప్పుకోకపోతే లేచిపోయి పెళ్లి చేసుకోవాలనుకున్నది. సో అలాంటి లేచిపోవడాన్ని పక్కన పెట్టేసి స్వయంగా తనకు తాను అంటే తల్లిదండ్రులకు చెప్పేసి పెళ్లి చేసుకో, అలా చెప్పి పెళ్లి చేసుకోండి అంతే తప్ప నేను సజెషన్ ఫైనల్గా ఒకటే ఇచ్చేది, దయచేసి అమ్మాయిలు అబ్బాయిలు ప్రేమించుకోండి, కాదనట్లు పార్కులు షికారులు తిరగండి, జీవితం అనేది కూడా గమనించండి ప్లీజ్. దయచేసి ఎవరైనా సరే ఫిబ్రవరి 14th రోజు ప్రేమికుల రోజు కాదండి, ఎప్పుడైతే మీరు ప్రేమించి పెళ్లి చేసుకొని తల్లిదండ్రులు ఒప్పించి అరేంజ్ మ్యారేజ్గా, లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్గా మార్చుకొని ముందుకు సాగిస్తారో ఆ మిగతా రోజులన్నీ ఫిబ్రవరి 14th రోజులే అండి. Thank you.
అంటే దురంధర్ 2 కూడా చాలా హైప్తో వస్తుంది.
అవును.
సో అదేంటంటే రీసెంట్గానే వచ్చింది, మళ్ళీ రీసెంట్గానే వచ్చేస్తుంది.
హ్మ్.
సో ఎమ్మటెమ్మటే ఎమ్మటెమ్మటే వచ్చేస్తుంది కాబట్టి అన్ని సినిమాల మీద అదే అంచనాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే తెలుగు ఇండస్ట్రీ పరంగా మనకు పవన్ కళ్యాణ్ గారి సినిమా అయితే గట్టిగా ఆడుతుంది నేనైతే నమ్ముతున్నాను.
హ్మ్. అంటే ఇప్పుడు 'దురంధర్ 2' సీక్వెల్ కాబట్టి అది పక్కన పెడితే, ఇప్పుడు టాక్సిక్ విషయంలో కూడా యష్ గారు ప్రతి ఒక్క సినిమా కూడా కేజీఎఫ్ కాదు కదా! చాలా కష్టం అని చెప్పేసి అంటున్నారు. రీసెంట్‌గా వచ్చిన గ్లింప్స్ అవన్నీ చూసిన తర్వాత. మరి పవన్ కళ్యాణ్ గారి సినిమా మీద కూడా అంత నమ్మకం లేదంటున్నారు. ఏం చెప్తారు మీరు?
లేదు బ్రో, నాకైతే నమ్మకం ఉంది.
ఆ!
ఆ సాంగ్ వినది దేఖ్లేంగే సాలా, ఆ సాంగ్, ఆ తర్వాత నార్మల్గా క్లిప్స్ చాలా బాగున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చూసుకుంటే గ్లాస్ అనేది ఒక సైన్యం.
హ్మ్.
అది.
సినిమా వస్తుంది అడవి అన్నపూర్ణ
ఆ, అడవి శేషన్న నేను చెప్పేది ఒకటే, ఆయన అందరి లెక్క రొట్టె రొటీన్ సినిమాలు తీయడు.
చూడండి.
ఆయన ఏంటంటే ఆయన కాన్సెప్ట్ వేరు, ఆయన వెళ్ళే రూటే వేరు.
అయిపోయింది కదా బ్రో.
ఆయన ఎప్పటికైనా ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తాడు, ప్రతి సినిమా మీద ఒక ప్రయోగం చేస్తాడు.
30 సెకండ్స్ ఏమో వస్తున్నది.
అతనికి ఫ్లాప్ అయినా హిట్ అయినా అతనికి ప్రాబ్లం ఉండకుండా ఒక ప్రయోగం అనేది చేస్తాడు. కొత్త సినిమాని అందించాలనే ఆతృతం ఎక్కువ ఉంటుంది ఆయనలో. కాబట్టి ఆయన ఖచ్చితంగా ఇట్లాంటి వాడికి చాలా ఇది ఉంటాడు.
చాలు. ఏ చాలు.
లేదులే బ్రో, అది బాలీవుడ్, మనది టాలీవుడ్, అంత ఇదేం లేదు.
వచ్చారా బాబు?
నేను చెప్పేది ఏంటంటే ఒకటే బ్రో, యష్ అయితే దొల్లగొట్టేస్తాడు. అటు నుంచి టాక్సిక్తో ఆ ట్రైలర్ అది గ్లిమ్స్ అవి చూసిన తర్వాత చాలా బాగుంది. అది ఆ ఇండస్ట్రీ పరంగా నడిచిన, మన తెలుగు ఇండస్ట్రీ పరంగా మాత్రం ఖచ్చితంగా కళ్యాణ్ బాబు వేసేస్తాడు.
వాళ్ళ.
కుటుంబ విలువ తీయటానికి, సమాజం పాడు కావటానికి, భ్రష్టు పడటానికి సినిమాల వల్ల కూడా సగం చెడిపోతాను. ఇప్పుడు వచ్చే సినిమాలు దీనివల్ల కూడా ఇప్పుడు ఆ సినిమాలు ఎటు జరిగితే ఈ బయట అటు జరుగుతుంది అనమాట. యువతను జడదంగటానికి ఇప్పుడు వచ్చే సినిమాలు. అప్పుడు కుటుంబ విలువలు పెంచడానికి, కుటుంబం బాగుండటానికి, తల్లిదండ్రుల అనుబంధం, అన్నా చెల్లెళ్ళ అనుబంధం, ప్రేమికుల అనుబంధం, అప్పుడు త్యాగాలు చేసుకునే ఎక్కువ ఉన్నాయి కదా సినిమాలలో.
ఆ!
ఇప్పుడు ఆడ పాడుపడ్డ అవన్నీ ఉన్నాయా?
కెమెరా పడితే చెప్పనా?
చవట్ల అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. అప్పుడు త్యాగం చేసుకోరు కుటుంబం కోసం ఒకరికొకళ్ళు. మరి అందుకే అప్పుడు నాగేశ్వరరావు సినిమా వచ్చింది, దేవదాసు పార్వతి అని పాటది. ఇప్పుడు ఉందా? ఇప్పుడు ఎవడన్నా ఉన్నాడా? ఏ పాడుకోవాలి దేవదాసు అవుతుందా? ఏ బయట తెగించింది ఆయన పార్వతి అయిద్దా? కాదు కదా.
అబ్బాయిలు అవుతున్నారు కదమ్మా, అబ్బాయిలు అవుతున్నారు, చనిపోతున్నారు.
ఎవ్వరు కారయ్యా, ఇది నిజమైన సత్యం. ఇప్పుడైతే లేదు.
నిజంగా ప్రేమించే వాళ్ళు గూడా ఉంటారు గదమ్మా! అందరూ అలా ఉండరు గదా!
ఏన్నో 10% ఉంటుంది తల్లి, ఏన్నో 10% ఉంటుంది అంతేగాని ఇప్పుడు అసలు లేదమ్మా. 90% ఏదో ఒకళ్ళిద్దరేమో కానీ అసలు లేదు. వాస్తవానికి ప్రేమ అని చెప్పి పెళ్లి చేసుకున్నా కానీ ఇడిపోతాను, ఖచ్చితంగా ఎక్కువ అయ్యే జరుగుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు నిన్న మొన్న కూడా ఒక అమ్మాయి ఇద్దరు పిల్లలు పుట్టినాక ప్రేమించి పెళ్లి చేసుకొని వాడు బైరేగయిండు. ఇప్పుడు సాగటానికి చేత కావట్లేదు.
హ్మ్.
జులై అండి ఇప్పుడు ఇది చేసి తెచ్చి పెట్టాలంటే యాన్స్ తీసుకొచ్చి పెట్టి 10 ఏళ్ళు ప్రేమించిందంట, ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇంకేం చేస్తే ఊరేసుకొని చచ్చింది ఇద్దరు పిల్లలు చంపి.
హ్మ్.
మరి ఇప్పుడు కష్టానికి తక్కువగా బైరేగేశాలకు ఎక్కువ అలవాటు పడుతున్నారు. అందుకని దానివల్ల గొడవలు వస్తున్నాయి. ప్రేమ ఉంటుందా? ఇప్పుడు పెళ్లి చేసుకొని అంతసేపే ప్రేమ ఉంటుంది, పెళ్లి చేసుకుంటే ప్రేమ ఉంటుందా? సావే ఉంటుంది. దయచేసి నా మాట వినండి, పిల్లగాళ్ళైనా సరే, ఆడపిల్లలైనా అబ్బాయిలైనా. ఇప్పుడు అసలు ప్రేమే లేదు. తల్లిదండ్రులు మాటలేనండి, మీ భవిష్యత్తు మీరు కాపాడుకోండి, మన సమాజాన్ని కాపాడండి.
ఆ! Okay. Thank you.
Guys please subscribe చేయండి, లైక్ చేయండి గైస్ ప్లీజ్.
అడుగు.
ఎందుకు 2% కూడా బుక్ అయితే పోదు. 10 25 సార్.
25%. 100లో 75% బుక్ అయింది. 25% బ్యాలెన్స్. అయ్యా ఆంటీలు అంకుల్ బ్యాలెన్స్.
ఎక్కువ శాతం బుక్ అయినా అడుగు.
75% బుక్ అయినప్పుడు ఆ బ్యాలెన్స్ 25% ఆంటీలు అంకుల్ కోసం బుక్ అయింది అంటే మరి అంతే.
ఏంది దరిద్రం నాతోటి.
కలిసాను కాదు, ఆ మైక్లో నేను పట్టుకున్నాను, పైకి అనుకుంటుంది కొద్దిగా. ఆ మైక్ మీరు పట్టుకోవచ్చు కదా, అది పక్కన అది పెట్టుకోలేదు మా, అది పెట్టుకో.
భయ్యా, మీ లైవ్లో నేను రావట్లేదుగా.
మళ్ళీ ఇద్దరు ఉంటే వచ్చేస్తే ఓకేనా?
నమస్తే అండి.
నమస్తే.
ఆగు అన్న, ఆగు
ఏ నువ్వు ఒకడివి.
అన్న, కొద్దిగా ఎన్నుకుని తీసుకో మీరు వరకు.
ఏది
అన్న రెడీయా?
ఇదా?
రోలింగ్ అండ్ అది ఆన్ చేయలేదంట ఎవరు.
అన్న రెడీ, ఓకేనా?
నమస్తే అండి.
నమస్తే.
ఫిబ్రవరి 14 వస్తుంది, ఏం చెప్తారు? అలానే హోటల్స్ కూడా 75% బుక్ అయ్యాయంట.
ఆ బ్యాలెన్స్ ఎందుకు ఆగినాయి? ఆ బ్యాలెన్స్ ఎవరి కోసం ఆగినాయి? ఆంటీల కోసం ఆగినాయి, అంకుల కోసం ఆగినాయి? నాశనం అయిపోవటానికి కాకపోతే. నెక్స్ట్ అడుగుతున్నా.
ఎలా ఉంది ఫిబ్రవరి అంటే ఫిబ్రవరి
నాకు ఎలా ఉంటుందయ్యా, నా తల్లిదండ్రుల పరువు మంట కలిపి రూముల్లో బుక్ చేసుకొని తిరిగే వాళ్ళకి మీకుంటది సమ్మగా, మాకేముంటది? మాకు పరువు బాధ్యత, మా పిల్లలు కానీ ఇట్లా నాశనం అయిపోతారని మాకు బాధ ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు పోయి ఆ రూములు బుక్ చేసుకొని పోయే పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి నేను మాట్లాడుతున్నా. దయచేసి మీ జీవితాలు నాశనం చేసుకోకాకండి. ఇప్పటికే పార్కులు అమ్మటి, మరి ఓయో రూములు అమ్మటి, రోడ్లు అమ్మటి, ఎక్కడ పడితే అక్కడ తిరిగి భవిష్యత్తులు సర్వనాశనం చేసుకుంటారు. ఈ జాలం అన్నట్టుగా మీ బ్రతుకులకి మళ్ళా రూములు బుక్ చేసుకోవటం ఎందుకమ్మా, జీవితాలు పాడు చేసుకోవటం?
అంటారు. ఇప్పుడు ఇన్ని హోటల్స్ అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి హోటల్కి వెళ్తున్నారంటే పర్మిషన్లు ఇవన్నీ కూడా
ఆదాయం ఉంది, గవర్నమెంట్ ఎందుకు ఇది? గవర్నమెంట్ అసలు దోసుకొని బతికేదే మన మన్నించుగా. మరి ఎంత ఆదాయం ఉంటుంది ఆ రోజు? ఇచ్చలవిడిగా ఖర్చు పెట్టిపోయే వాళ్ళు ఇప్పుడు ఇంట్లో ఇయ్యలేనోడు ఉంటాడు, బయట 10,000 ఖర్చు పెట్టేవాడు ఉంటాడు. మరి అట్టాటోడు పోతాడు బైరేగోళ్ళు. బైరేగోళ్ళు పోయినప్పుడు గవర్నమెంట్కి ఎంత ఆదాయం, ఎంత ఆదాయం చెప్ప. ఇప్పుడు మద్యం బంద్ చేయాలా హానికరం అని చెబుతున్నారు. ఇప్పుడు సారా అయితే బంద్ చేశారు, మరి బ్యాండీలు ఇవన్నీ వాటి పేరు నాకు అనట్లేదు. కానీ బెల్ట్ షాపులు ఎందుకు బంద్ చేయలేదు? దాని మీద ఆదాయం ఎక్కువ ఉండబట్టే కదా. అట్టనే లవర్స్ మీద కూడా ఆదాయం ఎక్కువ ఉంది కాబట్టి గవర్నమెంట్ బ్యాన్ చేయలేదు, వాళ్ళకి ఆదాయం ఎక్కువ ఉంది.
ఈ ఇయర్ ఇయర్కి పర్సంటేజ్ పెరుగుతూనే ఉందంటమ్మా. అసలు సభ్య సమాజం ఎటు పోతుందంట?
సభ్య సమాజం ఎటుపోదు, సభ్య సమాజంలో ఉంది ఎవరు? మనుషులే కదా. మళ్ళీ ఇంకా సమాజం ఎటుపోయేది? దాని అమ్మటే మనుషులమ్మటే సభ్య సమాజం పోతుంది. ఎందుకంటే ఇచ్చల విడితనానికి మరిగి ఇప్పుడు ఆ రూములు బుక్ చేసుకొని తాగి డొల్లాడి ఒకరికొకరు మరి చక్కగా మళ్ళీ బయటకు వస్తారో లేకపోతే పొడుచుకొని సత్తారో అందిట్లో. ఇప్పుడు అయ్యే జరిగేది. ఇది ప్రేమికుల రోజు కాదు ఇది, వాళ్ళ దినం రోజు అయితే అనమాట. ఈసారి ఇప్పటి నుంచి నడిచే ప్రేమికుల దినాలు అంతే.
సో ఏం చెప్తారమ్మా, ఇక్కడ పేరెంట్స్ కూడా కాస్త తప్పు ఉందని చెప్పుకోవచ్చు కదా, ఎందుకంటే ఇలా ఆ రోజు విచ్చలవిడిగా పిల్లల్ని వదిలేయడం, వాటిని ఎంకరేజ్ చేయడం.
పేరెంట్స్ 90% ఎంకరేజ్ చేయరు నాన్న, అసలుకి 90% చేయరు. ఎవరో డబ్బు ఉండోళ్ళే కానీ ఎచ్చలు పెడతారని పోయేది. 90% మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఎంకరేజ్మెంట్ చేయరు. ఎందుకంటే వాళ్ళు ఊళ్ళల్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలియదు. ఈ సిటీలో చదువుకోవటానికి వచ్చిన వాళ్ళు, మేము జాబ్ చేస్తున్నామని చెప్పిన వాళ్ళు వాళ్ళే తెగబడిపోయేది. కానీ 90% పేరెంట్స్ మాత్రం ఎంకరేజ్మెంట్ చేయరు. డబ్బు ఉండోడే చేసేది. తాగి ఇప్పుడు లేడీస్ పద్ధతిగా ఉండాలని చెబుతారు. కొంతమంది తాగి దొల్లాడతారు రోడ్ల మీద.
ఈ ప్రేమల పెళ్లి వరకు వెళ్తాయి అంటారా? ఈ ఫిబ్రవరి 14.
వెళ్ళవు అసలుకి, ఇప్పుడు అసలు వెళ్ళనే వెళ్ళవు. ఇప్పుడు ప్రేమ పెళ్లి దాకా కాదు, అసలు ఆ రూమ్ లోంచి వీళ్ళు బయటకు వచ్చిన దాకా ఉంటారో ఊడతారో ఒకటి చూడు.
ఓకే.
ఇప్పుడు ఆ రూమ్ బుక్ చేసుకోరు కదా, ఆ రూమ్ లోంచి అందరూ సక్కంగా వస్తారో, ఎంతమంది వస్తారో ఎంతమంది పోతారో పైకి. అది చూడు ముందు.
అయితే ఇప్పుడు దానికి ఒక కొత్తగా పేరు పెట్టారు. అంటే షుగర్ మమ్మీ, షుగర్ డాడీ అని. అంటే చిన్న ఏజ్ ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళతో కలవటం, పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళు చిన్న ఏజ్ ఉన్న వాళ్ళతోటి కలవటం. ఏం చెప్తారు?
దానికి ఆ పేరు ఎందుకు? కామంత కళ్ళు మూసుకుపోయి మేము తెగబడి ఉంటున్నామని చెబితే పాతికంగా అనకూడదు. కానీ బూతు షుగర్ మమ్మీ షుగర్ డాడీ ఎందుకు మళ్ళీ పైపెచ్చు?
ఇలా ఓకే. ఇలా విచ్చలవిడితనం పెరిగింది కదమ్మా! ఏం చెప్తారు సొసైటీలో?
ఇసలు విడితనానికి పెరిగితే ఇంకా ఏం చెబుతూ? తెగబడ్డాటికి తెడ్డేలింగం. తెగబడి ఇప్పుడు ఒకళ్ళు చూసి ఒకళ్ళు మారాలి కానీ మారటల్లా. ఒకళ్ళు చూసి ఒకళ్ళు ఇంకా జీవితాలు నాశనం చేసుకుంటారు. నాశనం చేసుకోబట్టే వాళ్ళ కోసం ప్రత్యేకంగా ప్రేమికులు దినం రోజు అని వచ్చింది ఇప్పుడు.
యెస్. అయితే ఇప్పుడు దీన్నే జెన్‌జీ ఉద్యమం అంటే జెన్‌జీ జనరేషన్ అంటున్నారు. ఏం చెప్తారు? జెన్‌జీ.
అంటే.
జెన్‌జీ అంటే ఇప్పుడున్న జనరేషన్. ఓకే. చాలండి. ఒక్కళ్ళు కూడా అడగలేదు ఇన్ని మైకులు.
Hi guys, please do like. Like చేయండి గైస్, ప్లీజ్ do like. ఒక్కరు కూడా లైక్ చేయలేదు, ప్లీజ్ do like.
బ్రహ్మచారిగా ఉన్నా మీరు హ్యాపీగా ఉంటారు, కానీ గోవా ఎంజాయ్ చేయండి, అంతా ఎంజాయ్ చేయండి, కానీ లవ్వులు మాత్రం చేయకండి. గిఫ్ట్లు అడుగుతారు, చైన్లు అడుగుతారు, గోల్డ్ అడుగుతారు, రింగ్స్ అడుగుతారు, ఐఫోన్లు అడుగుతారు, అన్ని అడుగుతారు. అన్ని ఇప్పియాలి మనమే. వాళ్ళు మాత్రం ఒక్క ఫోన్ ఇప్పియరు. నేను మాత్రం ఇలా లాస్ అయ్యే ఛాన్స్. ఆ అమ్మాయి ఇంకేం చేస్తుందో లోపల పార్కులా. దేవుడా దేవుడా, ఇగో ఐఫోన్ ఇప్పుడే కొత్త ఫోన్ నిన్ననే కొన్నా, ఇద్దామని మిగిలిపోయిందిగా హ్యాపీగా.
ధనా యాదవ్. ధనా యాదవ్. ఓకే, సరే, కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చెప్పండి. ఫస్ట్ ఈ రోజు అయితే చాక్లెట్ డే కదా, సో ఎంతమంది మీరు చాక్లెట్ ఇచ్చారు? మీరు ఎంతమంది ఇచ్చారు?
5 మెంబర్స్ ఇచ్చారు.
5 మెంబర్స్ మీరు ఇచ్చారా?
నాకు ఇచ్చారు.
మీకు ఇచ్చారు. 5 మెంబర్స్ యాక్సెప్ట్ చేసారు, తీసుకున్నారా?
ఛీ, బాలే. అందరు నల్లుగున్నారు, పట్టుకున్నారు, బాలే.
అబ్బాయిలు బాగాలేదా? చాక్లెట్ బాగాలేదా?
దాని అర్థం ఏమిటి? టాక్సిక్ అంటే అర్థం ఏమిటి?
టాక్సిక్ అంటే తెలీదు బ్రో, తెలీదు.
టాక్సిక్ అంటే ఏమి తెలియకపోతే నాకే తెలుస్తుంది. సరే మాట్లాడదాం, మీనింగ్ అవసరం లేదు.
మీనింగ్ వద్దులేండి. మీనింగ్ వద్దులే.
ఏదో సినిమా చేశాడు.
అంతే.
టాక్సిక్
ఇరిటేషన్,
విషపూరితం.
విషపూరితమా?
ఇరిటేషన్, చికాకు,
Poison, poison,
పాయిజన్. ఓకే, రెడీ రెడీ.
చిరాకు.
toxic person, irritation తీసుకొచ్చే వాళ్ళు.
తెలిస్తే కొంచెం కూలంకుషంగా సినిమా గురించి మాట్లాడే అవకాశం ఉంటుంది కాబట్టి.
ఫస్ట్
పెడితే నాకు డిస్ప్లే కనబడతలేదు, కొంచెం పైగానే పెట్టుకో.
అడగమ్మా,
ఎవరు డైరెక్టర్? పవన్ కళ్యాణ్ సినిమా ఇది కదా,
దేనికి?
పవన్ కళ్యాణ్ cinema
Gabbar Singh director Harish Shankar,
Harish Shankar.
అడగమ్మా.
music director Devi Sri Prasad, heroine
Okay
ఈ మధ్యకాలంలో చాలా సూపర్ డూపర్ హిట్ అవుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారి చరిష్మా ప్రజల్లో కూడా పెరిగింది, అలాగే ఆడియన్స్ కూడా ఎక్కువగా పెరిగారు అనుకోవాలి ఈ సందర్భంగా. ఎందుకంటే ఆయన రాజకీయాలలో కొత్త పరంపరని ముందుకు తీసుకెళ్తూ మంచి పేరు సంపాదించుకున్నాడు. ఖచ్చితంగా సినిమా ఇప్పుడున్నటువంటి ఈ సమయంలో వస్తుంది కాబట్టి ఆ సినిమా డైరెక్టర్కి కానీ అలాగే ఆ టీం కూడా మంచి పేరు వచ్చేలాగా ఒక అద్భుతమైన సినిమాలాగా నిలబడేలాగా కనపడుతుంది. ఖచ్చితంగా హరిహర వీరమల్లు అనే సినిమా పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అవుతుంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారి cinema Ustaad Bhagat Singh Harish Shankar director గారు పాన్ ఇండియా మూవీగా రిలీజ్ కాబోతుంది.
Ustaad Bhagat Singh.
ఓ సెన్సేషనల్ సినిమాగా నిలవబోతుంది చెప్పి అందరూ అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఆ సినిమా నిలబడాలి కూడా, ఎందుకంటే మన తెలుగు సినిమా స్థాయి భారీ ఎత్తులో పెరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి బాలీవుడ్తో పోటీ పడుతుంది, అలాగే హాలీవుడ్ను కూడా తాకే విధంగా మన సినిమాలు వస్తున్నాయి. కాబట్టి హరిహర వీరమల్లు
ఉస్తాద్
ఛీ, నీ అమ్మ జీవితం ఏ ఎక్కడ పోతుంది?
All delete, all delete.
All delete, all delete.
Pawan
Pawan Kalyan గారు ఏమో హరిహర మీద పోతుంది నాకు ఉస్తాద్ భగత్ సింగ్ పోయి.
Okay start.
రెడీ,
నచ్చినట్టుంది మూవీ.
ఓకే.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
యా, పవన్ కళ్యాణ్ గారి మరొక సినిమా ఉస్తాద్ భగత్ సింగ్ రిలీజ్ కాబోతుంది. అండ్ సాంగ్ ఎలా అనిపించింది మీకు అంత?
చాలా సెన్సేషనల్ మూవీగా రిలీజ్ కాబోతుంది, పాన్ ఇండియా మూవీగా రిలీజ్ కాబోతుంది, ఒక అద్భుతమైన సినిమాగా నిలవబోతుందనే టాక్ మాత్రం వస్తుంది. పవన్ కళ్యాణ్ గారి సినిమాతో పాటు ఎస్ సినిమా కానీ ఇంకా 2-3 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఖచ్చితంగా తెలుగు సినిమా ఇండస్ట్రీ తన స్థాయిని పెంచుకుని ముందుకెళ్తుంది కాబట్టి ఈ సమయంలో పవన్ కళ్యాణ్ గారు సినిమా రిలీజ్ కావడం, ఇప్పుడు రాజకీయాల్లో కూడా ఆయన ఒక కొత్త వరవడిని తీసుకొచ్చి గొప్ప వ్యక్తిగా నిలబడడం, ఈ సమయంలో రిలీజ్.
కనపడుతున్నాయి. ఖచ్చితంగా ఆ సినిమా సెన్సేషన్ మూవీగా హిట్ అవుతుందని చెప్పి మేము నమ్ముతున్నాం.
ఎలా అనిపించింది సాంగ్ మీకు?
చాలా చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ గారు చాలా కొత్తగా కనపడుతున్నాడు ఆ సినిమాలో. హరీష్ శంకర్ గారు ఆ డ్రీమము, ఎందుకంటే అభిమాని కదా సినిమా తీసేది కాబట్టి. ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమా ఒక అద్భుతమైన సినిమాగా పవన్ కళ్యాణ్ సినీ జీవితంలో నిలవబోతుంది అన్నట్టుగా కనపడుతుంది.
అండ్ దీని తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు సినిమా చేయను అంటున్నారు, మరి రాజకీయానికి అంకితం అవుతారా?
అది ఏముండదండి, ఆయన సినిమా చేయాలి. ఆ సినిమా ఇప్పుడు ఆయన రాజకీయాల్లో డబ్బు సంపాదించుకున్న వ్యక్తి కాదు. సినిమాలు చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ అలాగే రాజకీయాలు నడుపుకుంటూ ముందుకు వెళ్ళే వ్యక్తి కాబట్టి ఆయన సినిమా చేయను అంటే మాత్రం అభిమానులు ఒప్పుకునే పరిస్థితి ఇక్కడ లేదు. ఎందుకంటే ఆయన రాజకీయాలలో వస్తున్నటువంటి జీతంతోనో లేకపోతే అక్రమ సంపాదనతోనో బతికే వ్యక్తి కాదు కాబట్టి ఆయన ఖచ్చితంగా సినిమాలు తీసుకుంటూనే రాజకీయాలు నడుపుకుంటాడని చెప్పి మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా అలాంటి వ్యక్తికి సినిమాలు తీయాలి. సినిమాలు తీసి ఇప్పుడు రాజకీయాలలో మనం చూస్తున్నాం చాలామందిని చాలా కింద స్థాయి నుంచి వచ్చి వందల కోట్లు వేల కోట్లకు పెరిగిపోతున్నారు. అలాంటి అక్రమ సంపాదన పవన్ కళ్యాణ్ గారికి ఇష్టం ఉండదు కాబట్టి ఖచ్చితంగా సినిమాలు తీసి మన అందరి ఆదరాభిమానులు పొందుతూ రాజకీయాల్లో కూడా మహోన్నత వ్యక్తిగా ఎలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.